ఎంకం బొట్లానురా.
సమ్మతితో మంచి నిమ్మకాయల తొక్కు,
సమ్మతితో మంచి నిమ్మకాయల తొక్కు,
సమ్మతితో మంచి నిమ్మకాయల తొక్కు,
సమ్మతితో మంచి నిమ్మకాయల తొక్కు,
కమ్మని నెయ్యితో కలియ భుజించేది.
కమ్మని నెయ్యితో కలియ పూజించేది.
బ్రహ్మనిరా నేను బ్రహ్మనిరా పర బ్రహ్మ మెరిగిన వెంకం బట్లానురా.
బ్రహ్మనిరా నేను బ్రహ్మనిరా పర బ్రహ్మ మెరిగిన ఎంకం బొట్లానురా.
మోదమ్ముతో నాలుగు వేదములను నేను శోధించి తిని బహుఖేదమునా.
మోదంబుతో నాలుగు వేదంబులను నేను శోధించి తిని బహు వేదంబునా.
మోదమ్ముతో నాలుగు వేదములను నేను శోధించి తిని బహుఖేదమునా.
మోదంబుతో నాలుగు వేదంబులను నేను శోధించి తిని బహు వేదంబునా. వారవా
శోధించి తిని బహుఖేదమునా.
ఆ శోధించి తిని బహు వేదంబునా.
మేదిని విప్రులు వాదు చేసిన వారిని,
నీ మేదిని నిప్రులు వాదు చేసిన వారిని,
మేదిని విప్రులు వాదు చేసిన వారిని
మేదిని నిప్రులు వాదు చేసిన వారిని
కాదనిపించేది కండి చతుడ వినరా.
కాదనిపించేటి కండి చంద్రుడ వినరా.
బ్రహ్మనిరా నేను బ్రహ్మనిరా పర బ్రహ్మ మెరిగిన వెంకం బట్టానురా.
బ్రహ్మనిరా నేను బ్రహ్మనిరా పర బ్రహ్మ మెరిగిన ఎంకం పట్టానురా.
బ్రహ్మ మెరిగిన వెంకం బట్టానురా.
బ్రహ్మ మెరిగిన ఎంకం పట్టానురా.
ఓ తాత నమస్తేనే.
నమస్తే.
నీ పేరేంటిది?
నేను బ్రాహ్మణుడు.
బ్రాహ్మణోళ్ళ. బ్రాహ్మణోళ్ళు మంచిగా బొత్త పెట్టుకొని ఇంత ఇంత పిర్రలు పెట్టుకొని దొడ్డుకు దొడ్డు గిట్ల నడతారు. నువ్వేమో గిట్ల బక్కగా సిక్కిపోయినావు. ముసలావా అబ్బువ పెడతలేదానే?
మా పెడతాను కానీ ఎట్లా బిడ్డ, మనకు బడిపడి సత్తలేదు,
ఆహా, తింటానావు కానీ పోతాంది, శరీరానికి పడతలేదు.
పోతుంది, పడతలేదు.
రోజు ఎన్నిసార్లు తింటావే తాత?
మూడు సార్లు తింటే ఐదు సార్లు పోతా.
మూడు సార్లు తిని ఐదు సార్లు ఊరుకుడేనా?
అవును,
అందుకే నీకు స్పెయిన్ పట్టక బక్క పడ్డావు.
బక్క పడ్డా.
అయితే ఇప్పుడు ఎటు పోతానా తాత?
ఇదే పెళ్ళి ఉన్నాడ, పెళ్ళి ఉన్నాడ పోతానా, పెళ్ళి ఉన్నాడగా పెళ్ళి.
ఓ ద ఓ దండమయ్య పంతులు.
దండమయ్య పంతులు పదివేల వందనములు. దండమయ్య పంతులు పదివేల వందనములు.
దండమయ్య పంతులు పదివేల వందనంబులు.
ఓ పంతులు, దండాలు దండాలు దండాలు.
దండాలు దండాలు దండాలు.
ఏ గుణ కొడుక, దండం అంటే దండాలు దండాలు అంటే
ఎవడెవరో బడుడా నాకేర్పరించరా బడుడా,
నాకే పరించరా భటుడా,
ఎవడెవర బడుడా నాకేర్పరించరా బటుడా,
గులువా.
ఎవడవుర భటుడా నాకే పరించరా భటుడా,
ఏర్పరించరా బటుడా.
ఏ పరించరా భటుడా.
జనక మన సేవకులం పిలువనంపవచ్చినాము.
ఎరకమారు సేవకులం పిలువనంపవచ్చినం
ఆ పిలువనంపవచ్చినాం.
పిలువనంపవచ్చినం.
ఎందుకు శ్రీపడుడా నాకేర్పరించరా భటుడా,
ఎందుకు తిరిగి
ఎందుకు భటుడా నాకే పరించరా భటుడా,
ఎందుకు శ్రీభటుడా నాకేర్పరించరా భటుడా,
ఎందుకు భటుడా నాకే పరించరా భటుడా.
లకాలున్నాయి పంతులు నేను విలువన పెరు పంతులు
కాలున్నాయి పంతులు నిన్ను పిలువనంపిరి పంతులు
పిలువన పెరు పంతులు.
పిలువనంపిరి పంతులు.
ఎన్ని లగ్నాలున్నవి నాకేర్పరించరా భటుడా,
ఎన్ని లగ్నాలున్నాయి నాకే పరించరా భటుడా,
ఎన్ని లగ్నాలున్నవి నాకేర్పరించరా భటుడా,
ఎన్ని లగ్నాలున్నాయి నాకే పరించరా భటుడా.
నాలుగు లకాలున్నాయి నీ బొర్ర నిండు పంతులు,
నాలుగు లగ్నాలున్నాయి నీ బొర్ర నిండు పంతులు,
నీ బొర్ర నిండు పంతులు.
బొర్ర నిండు పంతులు.
ఎవరెవరి లగ్నాలు ఏర్పరించరా భటుడా,
ఎవరెవరి లగ్నాలు నాకే పరించరా భటుడా,
ఎవరెవరి లగ్నాలు ఏర్పరించరా భటుడా,
ఎవరెవరి లగ్నాలు నాకే పరించరా భటుడా.
రామాలక్ష్మణులది భరత శత్రుఘ్నులది
రామ లగ్నులాది భరత శత్రుఘ్నులవి
భరత శత్రుఘ్నులది.
భరత శత్రుఘ్నులవి.
పదుము పదుము భటుడా అతి వేగమున రా భటుడా,
పదుము పదుము భటుడా అది వేగి రమున రా భటుడా,
పదుము పదుము భటుడా అతి వేగమున రా భటుడా,
పదుము పదుము భటుడా అది వేగి రమునను భటుడా,
వేగమున రా భటుడా.
వేగి రమున రా భటుడా.
ఇప్పటిదాకా
ఎంత మంచి మాట చెప్పినావు బిడ్డ.
ఇవాళ రాక వణుకుడు రోగము తీరుండే.
లగ్గమానం గురికి వస్తాను. నాలుగు లగ్గాలు అయినాక కట్నం బాగా.
కుక్కలున్నాయి పంతులు నీ పిక్కలు తింటాయి పంతులు, ఆ పిక్కలు తింటాయి పంతులు.
కుక్కలుంటే రాబడుడా కర్ర లేదా రాబడుడా,
కుక్కలుంటే నా కర్ర
భటుడా
కుక్కలుంటే రాబడుడా కర్ర లేదా రాబడుడా,
భటుడా నా కర్మలేరా భటుడా.
తలారున్నాయి పంతులను జారి పడతావు పంతులు,
తలారునై పంతులు నువ్వు జారి పడతావు పంతులు,
ఆ జారి పడతావు పంతులు.
జారి పడతావు పంతులు.
జలాలుంటే రాబడుడా దండలేస్తా రాబడుడా,
ఉంటే భటుడా నీ జంగలేతరా భటుడా,
జలాలుంటే రాబడుడా దండలేస్తా రాబడుడా,
తలాలుంటే భటుడా నే జంగలేతరా భటుడా.
ఎలకలున్నాయి పంతులు నిన్నెక్కిరిస్తాయి పంతులు,
ఎలకలున్నాయి పంతులు నిన్నెక్కిరితై పంతులు,
నిన్నెక్కిరిస్తాయి పంతులు.
ఎక్కిరితై పంతులు.
ఎలుకలుంటే రాబడుడా పిల్లి లేదా రాబడుడా,
ఎలకలుంటే భటుడా నిన్నెక్కిరితరా భటుడా.
ఎలుకలుంటే రాబడుడా పిల్లి లేదా రాబడుడా,
ఏమి లేవు పంతులు నా ఎంత పంతులు
ఏమి లేవు పంతులు నా ఎంతరావు పంతులు,
ఎంత రావు పంతులు.
ఎంతరావు పంతులు.
పరుగు పరుగు పరుడా అతి వేగము నారా భటుడా.
పరుగు పరుగు పరుడా అది వేగమున మరువబడురా.
పరుగు పరుగు పరుడా అతి వేగము నారా భటుడా.
ఓ తాత, ఓ తాత, నువ్వు ఎటు పోతానవే? నీ అవ్వల అంజే,
నేను లగ్గానికి పోతాను బిడ్డ. లగ్గం లగ్గం
నీ అవ్వల అంజే, నేను నువ్వు ఎటు పోతాను?
లగ్గానికి పోతానా? ఎవరు లగ్గాలు? ఎవరు లగ్గాలు? ముండ కొడుక ఎవరు?
ఎవరు లంజ ముండ కొడుకు అంటానా నిన్ను అంట నానే? నువ్వు నాకు విద్య నేర్పిన గురువు, నా తండ్రితో సమానము. నీ అవ్వలు అంజ అంటాడా? నేను చిన్నపిల్ల అన్నానా?
నా లంజన
గట్ల అంటానే, గట్ల అంటానా నేను?
అంటే నా లంజ అంటావు, గట్ల అంటున్నా అంటావు.
ఓ నేను ఈ అల్లడికి మోతు శేఖర అనుమానం.
నిన్ను అనుమానరా? నన్ను లగ్గాలు లగ్నం లగ్నం.
సరే కానీ నువ్వు ఎటు పోతానావు? నేను అత్త మరి.
నువ్వెందుకు రా? నువ్వెందుకు?
నేను లగ్గా చూడద్దా?
ఆవు బిడ్డ, నాకు నసం డబ్బి మరి చచ్చిన మీ అమ్మ గూట్లు తెస్తావా? మీ అమ్మ గూట్లున్నది నసం డబ్బి తెస్తావా?
అమ్మ కూర్చున్నా ముండా కొడుకు చూడు, ముసలితనానికి వచ్చిండు, ఇంకా ముసలి చింతకు వయసు ఎక్కువ, ఇది పులుపు ఎక్కువనట. ఇక అసలు డబ్బా కాదు కానీ ఆలస్యం అవుతుంది, పోదాం మనం.
సరే కానీ ఆవురా, కొద్దిగా ఆగలేవురా బిడ్డ,
నువ్వు పోతున్నావు కదా పెళ్ళికి,
నేను కొద్దిగా ఆగిపోతా.
అంటే నేను రావద్దానేనా?
నువ్వు రాకపోతే ఏం బిడ్డ?
నేను రాను కానీ రాత్రి నుంచి నీళ్ళు ఉన్నాయా మన ఇంట్లో?
బొచ్చడు ఉన్నాయి, లేవు
నిన్నటి బట్టి నల్ల బంద్ అయింది, గ్రామ పంచాయతీ ఉన్నాయా మన ఇంట్లో?
లేవు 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 లేవు.
మరి నన్ను ఇగో పొద్దుగాలేసి నువ్వు ఏం చేసినావు? మూడు సార్లు తింటా ఐదు సార్లు పోతానన్నావు. నీళ్ళేలేవా అతికినే పెట్టుకుంటే పోసి ఆ ముచ్చట నేను అందరితో చెప్తాను. మరి
నిన్న నేను చూసిన ఆకుతోటి తుడుచుకున్నాడు.
అవి అది కూడా కావాలి.
ఆకుతో తుడుచుకున్నా
ఆవు బండ సాటుపోయి తుడుచుకోలే, నేను మా చూసిన.
మర్యాద కొద్ది మమ్మల్ని రమ్మంటావా? ఈ ముచ్చట వీళ్ళందరికీ చెప్పమంటావా?
చెప్తాను. పోదాం పోదాం పాడు.
పోదాం కానీ ఇక ఇక వాళ్ళందరూ ఏడతాను.